నమస్తే, welcome to our channel. నేను అంకిత. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ సార్ ఉన్నారు. ఆయనతో bigg boss టాపిక్ని అయితే డిస్కస్ చేద్దాము. సో ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello
sir, ఇప్పుడు bigg boss సీజన్ స్టార్ట్ కాబోతుంది సెప్టెంబర్ 1 నుంచి. సో అందరూ ఆడియన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు, కంటెస్టెంట్స్ ఎవరు వస్తారు ఏంటి అనేది. సో అయితే ఇక్కడ తెలిసిన న్యూస్ ఏంటంటే bigg boss ముగ్గురు వ్యక్తుల్ని నాగైతే రానివ్వట్లేదు అని తెలుస్తుంది. సో అసలు ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, ఎందుకు రానివ్వట్లేదు?
bigg boss మీరు అన్నట్టు సీజన్ 8 మరికొద్ది రోజుల్లో స్టార్ట్ అయిపోతుంది, సెప్టెంబర్ 1 నుంచి సండే. నాగ్ సార్ హోస్టింగ్ చేయబోతున్నారు. అసలు ఆయనే వద్దనుకునే ట్రోల్స్ కూడా ఈ మధ్యన వచ్చాయి. అంటే ఈ అక్రమ కట్టడాలు ఏమిట్లో ఇన్స్పిరేషన్గా ఉండాలి కానీ ఇలాంటి వివాదాలు ఇరుక్కోకూడదని బాబు గోగినేని గారు ఒక ట్వీట్ చేశారన్నట్టున్నారు.
అవును
సో ఇప్పుడు రీసెంట్గా నాగార్జున గారి కుటుంబం కొన్ని రోజుల నుంచి ట్రోల్స్ గురవుతుంది. పాపం వాళ్ళు ఏం చెప్పినా అనవసరంగా వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం కూడా జరుగుతుంది. అది మనం చూసాం. చైతు శోభిత గారు ఎంగేజ్మెంట్ తర్వాత నుంచి ఎక్కువగా వివాదాలు రావడం, వాళ్ళు విడిపోతారనడం.
అవును
ఎవరు అడిగారు మిమ్మల్ని జ్యోతిష్యం గురించి? అడగలేదు కదా. సో అది వేణుస్వామి గారు, అది ఇప్పుడు ఆల్రెడీ ఒక ఛానల్లో కూడా ఇష్యూ నడుస్తుంది వాళ్ళు ఏంటి అని. సో వేణుస్వామి గారు కూడా బిగ్ బాస్లోకి వస్తున్నారు అని కొన్ని వార్తలు వినిపించాయి.
అవును.
వేణుస్వామి తర్వాత బర్రెలక్క, ఆ తర్వాత కుమారి ఆంటీ, జబర్దస్త్ లో కిర్రా కార్పీ గారు, ఆ తర్వాత ఒక పాత యంగ్ హీరో, ఒకప్పటి మంచి స్మార్ట్ హీరో అబ్బాసు, ఆ తర్వాత ఇంకా బుల్లెట్ భాస్కర్ జబర్దస్త్ కమెడియన్, ఇంకా రీతు చౌదరి అని, విష్ణుప్రియ అని, వీళ్ళందరూ కూడా వస్తున్నారు అన్నట్టుగా వార్తల్లో అయితే వింటున్నాం. అయితే వేణుస్వామి గారు ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ అయిందని కూడా అనుకున్నారు. ఎప్పుడైతే చైతు శోభిత వ్యవహారం, ఆయన జ్యోతిష్యం చెప్పడం, అది చాలామందికి ఇబ్బంది కలిగించే అంశంలో మారడం, సగటు ప్రేక్షకుడు కూడా దాన్ని హర్షించలే, ఇట్లా మాట్లాడడం ఏంటి, ఇలా చెప్పడం ఏంటి అన్నట్టుగా.
అవును.
సో ఈయన ఇట్లాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వేణుస్వామి గారు బిగ్ బాస్లోకి వెళ్తే ఇంకాస్త నేమ్ ఫేమ్ వస్తుందనే ఉద్దేశము మొత్తానికి సిఫార్సు చేయించుకున్నారు. bigg boss టీమే పిలిచిందో తెలియదు, వెళ్తాం అనుకున్నారు. ఎప్పుడైతే ఇలాంటి వివాదాస్పదాలు అయ్యాయో నాగ్ సార్ సజెస్ట్ చేశారట, మేబీ చేస్తుండొచ్చు కదా. ఇప్పుడు అదొక గేమ్ షో, అది అందరికీ కొంతమంది ఏమంటారు స్క్రిప్ట్ అంటారు, కొంతమంది పోనీ స్క్రిప్ట్ అయినా వాళ్ళు సొంతంగా ఆలోచించి అక్కడ ఆ రోజుకు తగ్గట్టుగా బిహేవ్ చేస్తారు. అంతే, ఈరోజు వంట మీరు చేయండి, మీరు ఈ వంట చేయండి, వంట చేసుకున్నప్పుడు సర్దుకొని చేసుకోండి. మామూలుగా ఒక బ్యాచిలర్స్గా హాస్టల్లో ఉన్నప్పుడు ఒకరికొకరు ఫ్రెండ్స్ ఎలా ఉంటారో అలాగే బిహేవ్ చేయాలని చెప్తారు. హెడ్లైన్లా ఉంటుంది, లోపల బిహేవియర్ మాత్రం ఎవరి పర్సనల్ యాటిట్యూడ్ వాళ్ళది.
అవును.
సో అట్లా ఉన్నప్పుడు మరీ వివాదాస్పదంగా నాకు నచ్చినట్టు ఇలాగే ఉంటా, నువ్వు నా మీద సమాధానం ఇచ్చావంటే నేను శాపం పెడతా, నువ్వు పాడైపోవాలని నీ మీద పూజలు చేస్తా అని అంటే వేరేలా వెళ్తుంది కదా.
BIGG BOSS terms and కండిషన్స్కి అది వర్తించదు. సో అట్లాంటి ఉద్దేశంలో నాగార్జున గారు మేబీ సజెస్ట్ చేసి ఉండొచ్చు. లేదా BIGG BOSS పెద్దలే అయ్యి బాబు ఇతను ఉంటే ఇంకా రచ్చరచ్చ అయిపోద్దిరా బాబు, మనం ఏదో అనుకున్న ఇంకేదో కేసుల వరకు వెళ్ళిపోద్ది ఇది గేమ్ షో అనేది అని కూడా ఆపుకొని ఉండొచ్చు. తర్వాత కిర్రాక్ ఆర్పి గారు జబర్దస్త్లో తక్కువ టైంలో ఎక్కువ నేమ్ తెచ్చుకున్న ఆర్టిస్ట్. ఆయన ముందు సమ్ శేఖర్ మాస్టర్ దగ్గర ఎవరి దగ్గర డ్యాన్సర్స్లో డ్యాన్సర్గా కూడా చేశారంట, చిన్న చిన్న పాత్రలు చేశారు. జబర్దస్త్లో టీమ్ లీడర్గా ఎదిగారు వైనం. తర్వాత ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడడం, ముఖం మీదే చెప్పేయడం. ఆ తర్వాత సమ్ నెల్లూరు వారి చేపల పులుసు అని సంథింగ్ ఏదో రెస్టారెంట్ బిజినెస్ కూడా దిగారు ఆయన. ఆ తర్వాత మొన్న ఎలక్షన్స్ ముందు ఎందుకో కంప్లీట్గా టీడీపీ తీర్థం పుచ్చుకున్నట్టు కండువా కప్పుకున్నారు. టీడీపీకి మంచి స్పోక్స్ పర్సన్గా ఎవరి గురించైనా చాలా ధైర్యంగా ముక్కుసూటిగా ఏదైతే వైసీపీ వాళ్ళు బీభత్సంగా కౌంటర్లు వేశారో ఇటు జనసేన మీద కానీ టీడీపీ మీద కానీ, ఆ కౌంటర్లు తిప్పికొట్టేలాగా ఆయన చాలా పవర్ఫుల్గా మాట్లాడిన సందర్భం మనం చూసాం. సో అటువంటి అగ్రెసివ్గా ఉండేవాళ్ళు అసలు యాక్చువల్లీ బిగ్ బాస్కి స్కిన్ షో కానీ కామెడీ షో కానీ అన్ని రకాలుగా చేసేవాళ్ళు కూడా కావాలి. ఎంటర్టైన్మెంట్ ఉండాలి, ఫ్యామిలీ ఉండాలి, డ్రామా ఉండాలి, ప్రతిదీ కూడా ఎమోషన్స్ ఉండాలి, రకరకాల టాస్కులు ఉండాలి, టాస్కులు చేయగలగాలి, పండించగలగాలి, హౌస్లో రసవత్తరంగా ఉండాలి.
అవును. ఎమోషన్స్.
మళ్ళీ డల్గా ఎవరికొకరు కూర్చొని మెల్లగా మాట్లాడుకుంటున్నట్టే ఉంటే ఎవరు చూడరు. ఇవాళ రేపు అందరికీ ఆర్గ్యుమెంట్స్ కాంట్రవర్సీలే కావాలి.
అవును.
అలా ఉంటేనే ఆ వ్యూస్ కూడా బాగా పెరుగుతుంది, వ్యూవర్షిప్ పెరుగుతుంది. సో మేబీ అట్లాంటి వాళ్ళు అనుకునే మేబీ కిరాక్ ఆర్పి తీసుకుని ఉండొచ్చు. బట్ కిరాక్ ఆర్పి మరీ ఎక్స్ట్రీమ్లోకి వెళ్ళి మాట్లాడతారేమో అని వాళ్ళ డౌట్ ఏమో, లేదా BIGG BOSS వాళ్ళు అలా అన్నారా, లేదా నాకు గారే సజెస్ట్ చేశారనేది తెలియదు.
ఓకే.
అట్లా అందులోకి వెళ్ళాక ఎవరో నేను ఎందుకు ఏమంటారు, అక్కడికి వెళ్ళాక ఒక ఫ్యామిలీ మెంబర్లా మాట్లాడతారు, వీళ్ళు కూడా గైడ్ చేస్తారు, ఇది మాట్లాడాలి ఇది మాట్లాడకూడదు అని ఉంటుంది. పెద్ద తరహా కూడా ఇప్పుడు సన్నా లాంటి సీనియర్ ఆర్టిస్టులు కూడా రాబోతున్నారు అన్నట్టు విన్నాను. ఆ తర్వాత ఆయన రోహిత్ ఒకప్పుడు హీరో, 16 లాంటి సూపర్ హిట్స్ చేశారు ఆయన.
అవును.
శంకర్దాదా MBBSలో ఉంటారు ఆయన. అటు ఆ హీరో అతను కూడా వస్తారని కూడా కొన్ని వార్తల్లో విన్నాను. చూద్దాం, అందరూ అన్ని రకాలు ఉంటాయి కాబట్టి different different attitude, typical mentality ఉండే వాళ్ళందరూ ఉంటే ఇంకా హౌస్ రసవత్తరంగా ఉంటుంది అనే ఒక అభిప్రాయం. సో అందుకు సజెస్ట్ చేసినట్టున్నారు. దాంతోపాటు తెలుగుకు సంబంధించిన ఒక ఫేమస్ యాంకర్, అంటే అన్ని రకాలకి దేనికైనా రెడీ అనుకునే యాంకర్నే అందులో దింపబోతున్నారు అన్నట్టు కూడా తెలియదు. ఎందుకంటే చెప్పాను, స్కిన్ షో కూడా ఇవాళ రేపు మన తెలుగు ఛానల్స్లో కూడా చాలామంది చేస్తున్నారు.
అవును.
ఒకప్పుడు బాలీవుడ్లోను MTV లాంటి ఛానల్స్లో చూసేవాళ్ళం. ఇప్పుడు మన తెలుగు ఛానల్స్లో కూడా అటువంటి యాంకర్లు కొంతమంది ఉన్నారు, పేర్లు అనవసరం కానీ. సో అటువంటి యాంకర్లలో ఒకరు ఈసారి BIGG BOSS season 8కి కూడా రాబోతున్నారు. వాళ్ళ వల్ల కూడా వస్తే ఇష్యూ అవుతుందేమో అని వీళ్ళు ముగ్గురిని బెనిఫిట్ ఆఫ్ the doubt కింద పెట్టారు అని కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. చూద్దాం మరి సీజన్ సండే రోజు క్లారిటీ వస్తుంది. మేబీ సండే రోజు అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళ ఇంట్రడక్షన్ కూడా డిఫరెంట్గా వాళ్ళు
ఓకే. అవును. ఏవి ఇవ్వడం.
హ్మ్.
ఏవిఐ చూపించడం, వాళ్ళకు డ్యాన్స్ పెర్ఫామ్ చేయడము, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఏవిఐలో చూపించడము, అట్లా అన్ని రకాలుగా ఉన్నప్పుడు మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో కొంతమంది ఎంటర్ అవుతుంటారు. సుమారుగా 15 మంది కంటెస్టెంట్లు అందరూ ఉంటారు.
హ్మ్.
వీటన్నిటిలో కూడా ఎక్కువగా ఈసారి అమ్మాయిలే ఉండబోతున్న టాక్ ఉంది. ఈ అమ్మాయిల్లో ఆ యాంకర్ని చెక్ పెడతారా, తీసుకుంటారా, ఆమె ఒకరు, తర్వాత కిరాక్ ఆర్పి గారు ఒకరు, తర్వాత వేణుస్వామి గారు. మేబీ వేణుస్వామి గారిది ఒకటిగా ఆగితే ఆగొచ్చు, కానీ కిరాక్ ఆర్పి గారు బిగ్ బాస్లో ఉంటారన్నట్టుగా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. చూద్దాం మరి ఇంకొక 2-3 రోజులు ఆగితే మనకు మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది.
అవును. అండ్ ఈసారి BIGG BOSS ఎలా ఉండబోతుంది అంటారు? అంటే నాగార్జున గారు ఇప్పుడే ఎన్ కన్వెన్షన్ కూల్చివేశారు. సో that అసలు హోస్టింగ్ ఎలా చేస్తారనే ఒపీనియన్ ఏంటి?
ఆయన ఆల్రెడీ పండిపోయాడండి.
హ్మ్.
ఇప్పుడు మొదటి 2 ఎన్టీఆర్ గారు, నాని గారు చేశారు.
అవును.
తర్వాత మూడో దాని నుంచి మొన్న ఏడోది వరకు నాగ్ గారే చేశారు. ఇది నాగ్ గారు ఈసారి చేస్తే ఇది ఆరవది అవుతుంది.
ఇది ఈ ఇంపాక్ట్ ఏమైనా పడుతుంది అంటారు దానిపైన?
అట్లా పెద్ద పెద్దవాళ్ళు అట్లా పట్టించుకోరమ్మా, ఎందుకంటే బిజినెస్ వేరు, ప్రొఫెషన్ వేరు. ఇదేంటంటే ఆయన ఇప్పుడు ఒక స్టేచర్ ఉన్న స్టారు, పెద్ద స్టార్ ఆయన. సో కంటెస్టెంట్లు ఎవరు వారం మొత్తం మీద ఇచ్చిన టాస్క్లకు సంబంధించి ఎవరు మిస్బిహేవ్ చేసినా, ఎవరు సరిగ్గా ఆడకపోయినా, ఒకరు చేసేది ఇంకొకరి మీదకి రుద్దాలని ప్రయత్నించినా అవన్నీ కరెక్ట్ చేసేది ఎవరు? వీకెండ్లో వచ్చే నాగ్ సారే.
హోస్ట్. హ్మ్.
సో అక్కడ ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా ఆయనకన్నా ఈ స్టేచర్ పెద్దదేగా.
అవును.
కంటెస్టెంట్లో ఎంత సీనియర్ యాక్టర్ వచ్చినా, యాక్ట్రెస్ వచ్చినా వాళ్ళకన్నా ఈయన ఖచ్చితంగా పెద్ద స్టేచరే.
అవును.
ఏజ్లో కూడా 60+ నాగ్ సార్.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కూడా సీనియర్ ఆర్టిస్టు. ఎవరినైనా ఖచ్చితంగా కడిగేయగలడు, చెప్పగలడు, నువ్వు అలా చేయడం తప్పమ్మా, నువ్వు ఇలా మాట్లాడడం తప్పని చెప్తాడు ఆయన ఓపెన్గా.
హ్మ్.
ఇప్పుడు మధ్య మధ్యలో వాళ్ళు చేసిన దానికి మీ ఫోటో బ్రేక్ చేస్తున్నాను, మీకు ఇచ్చిన స్టిక్ బ్రేక్ చేస్తానని చెప్పి చూపిస్తుంటారు కదా.
అవును.
సో అట్లా చెప్పగల స్టేచర్ ఉన్న స్టార్ని అక్కడ హోస్ట్గా పెడతారు. ఆ స్టేజ్ ఉన్న స్టార్ ఇంకెవరు?
హ్మ్.
ఆబ్వియస్లీ నాగ్ సార్. ఇంకెవరు? పోనీ ఇంకా పెద్ద హీరోలు ఎవరు చేస్తారు? చిరంజీవి గారు ఇలాంటివి చేస్తారంటే చెప్పలేము. బాలయ్య గారు సినిమాల్లో, రాజకీయాల్లో బిజీగా ఉన్నారు.
హ్మ్. అవును.
వెంకీ గారు ఇలాంటి వాటికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరని విన్నాను.
హ్మ్.
బట్ ఈయన ఒకటి అలవాటు కూడా పడిపోయాం కదా అందరం, నాగ్ సార్ అయితేనే బాగుంటుంది, ఎందుకంటే ఆయన డ్రెస్సింగ్ స్టైల్కే చాలామంది ఫ్యాన్స్.
అవును. అవును.
సో ఆ పరంగా నాగ్ సారే ఉంటారు తప్ప అది వేరు, అది రాజకీయం కోణము, బిజినెస్ కోణము, పర్సనల్ ఇష్యూస్ అవి దీనికి ఆపాదించకూడదు.
హ్మ్. Okay.
దీన్ని ఒక గేమ్ షోలాగా చూడాలి అంతే. అది బయట పాలిటిక్స్, అది వేరు.
Okay. Okay. Thank you sir.
Thank you.